చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న అతివృష్టి అనావృష్టి కారణం ఏదైనా కానీ రైతులు ఇబ్బంది పడుతూ ఉంటారు అని, చంద్రబాబు నాయుడు గారి సర్కార్ రైతు వ్యతిరేక ప్రభుత్వం అని, తన విధానాలు తన రైతు వ్యతిరేక విధానాలు అని చెప్పి ఎప్పటి నుంచో ఒక చర్చ ఉంటుంది. రైతుల్లో చంద్రబాబు నాయుడు గారి మీద ఎప్పుడూ ఒక పాజిటివ్ అభిప్రాయం అయితే ఉండదు. ఈ క్రమంలో మొన్నటి ఎన్నికల్లో రకరకాల కారణాలు, రకరకాల హామీలు, రకరకాల మిస్లీడింగ్ కారణం ఏదైనా కావచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుండి రైతులు చంద్రబాబు నాయుడు గారిని కాసింత నమ్మి అటువైపు మొగ్గు చూపిన మాట వాస్తవం. సో చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా రెట్లు మేలు అని చెప్పి వాళ్ళు తెలుసుకోవడం కోసం కూడా ఎక్కువ టైం పట్టలేదు, అఫ్కోర్స్ ఏ వర్గానికైనా. సో ఈ క్రమంలో 13 నెలలు ఈ పాలన పూర్తి చేసుకోకముందే రైతులు ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ఈ రైతు ఆ రైతు అని కాదు, ప్రతి సెక్షన్ ఆఫ్ రైతు తీవ్ర ఇబ్బందుల్లోనే ఉన్నారు, ఈ ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తిగానే ఉన్నారు. ఈ క్రమంలో రైతులను పరామర్శించి వాళ్ళ కష్టాలు స్వయానా తెలుసుకొని వాళ్లకు మద్దతుగా ఉండడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేపట్టారు. క్షేత్రస్థాయిలో గుంటూరు వెళ్ళి మిర్చి రైతులను పరామర్శించారు, పొదిలి వెళ్ళి పత్తి రైతులను పరామర్శించారు, పొగాకు రైతులను పరామర్శించారు. ఇప్పుడు బంగారుపాలెం చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాకు వెళ్ళి మామిడి రైతులను పరామర్శించబోతూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రైతులకు సంబంధించినటువంటి ఈ సెక్షన్లో చాలా పట్టు ఉంటుంది, తనకు ఒక బలమైనటువంటి ఓటు బ్యాంక్ అక్కడ ఉంటుంది. ఆ బలమైన ఓటు బ్యాంకును మరింత బలం చేసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల యాత్రలు, రైతుల కష్టాలు తెలుసుకోవడం కోసం క్షేత్రస్థాయికి వెళ్ళి చేపడుతున్న కార్యక్రమానికి భారీ స్పందన వస్తూ ఉంది. గుంటూరు వెళ్ళినప్పుడు చూడండి, పొదిలి వెళ్ళినప్పుడు చూడండి, రేపు బంగారుపాలెం వెళ్ళినప్పుడు చూడండి, రైతుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద డెఫినెట్లీ ఒక పాజిటివ్ అభిప్రాయం కలుగుతూ ఉంది. జగన్ ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు, ధాన్యం కొన్నారు, తడి కొంచెం రంగు మారిన ధాన్యాన్ని కొన్నారు. సో మొత్తం మీద ఇప్పుడు ఈ 13 నెలల ఈ సర్కారుతో పోలిస్తే జగన్ చాలా మేలు అని చెప్పి రైతులు ఒక అభిప్రాయం కలుగుతూ ఉంది. సో ఆ రైతుల్లో తనకున్నటువంటి పట్టును మరింత బలోపేతం చేసుకునే దిశగానే జగన్ గారు వెళ్తూ ఉన్నారు.
దానికి భారీ స్పందన వస్తూ ఉన్నట్లు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఈ రైతు వర్గంలో జగన్కు పూర్తి పాజిటివ్ వచ్చి ఈ సర్కారు మీద తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉండడం చంద్రబాబు నాయుడు గారిని అయితే డెఫినెట్లీ ఆందోళనకు గురి చేసేదే. ఇప్పుడు రైతులు ఏ కోణంలో చూసినా నెగిటివ్గానే ఉన్నారు సర్కార్కి. నెగిటివ్గా ఉన్నారు అనే కంటే కూడా ఈ సర్కార్ రైతులను పట్టించుకోవడం లేదు అన్నది నిజం. అందుకే అన్ని వర్గాల రైతుల్లో కూడా అసంతృప్తి ఉంది. సో ఆ అసంతృప్తిని రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు తనకు ఫేవర్గా మలుచుకోబోతూ ఉన్నారు. ఇప్పటికే రైతు వర్గాల్లో బలమైన పట్టు ఉంటుంది, ఆ పట్టును పెంచుకుంటూ ఉన్నారు. అది డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో చాలా పెద్ద రాజకీయ ప్రయోజనాలు ఖచ్చితంగా కలిగించబోతూ ఉంది.